మంది కొన్ని సంవత్సరాలుగా, దశాబ్దాలుగా రగిలి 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 ఈ రోజున జనసేన పార్టీ ఆవిర్భావానికి కారణమైంది. జనసేన పార్టీ చాలా బాధ్యతతోటి, చాలా డిసిప్లిన్ తోటి నడిచే పార్టీ ఇది. నా సంస్కారాన్ని చాలా మంది తప్పకం చేసుకుంటారు రాజకీయ నాయకులు. నేను ఉండేది ఎప్పుడు ప్రజల పక్షాన. ఒక సామెత ఉంది, తల్లిదండ్రులు తిట్టుకుంటా లేస్తే పిల్లలు కొట్టుకుంటా లేస్తారని. అలాంటిది రాజకీయ వ్యవస్థను నడపాల్సిన పెద్దలే కాల్చి చంపేయండి, ఉరి తీయండి అని చెప్పి ప్రతిపక్ష నాయకుల్లాగా అధికార పక్ష నాయకుల్ని, అధికార పక్ష నాయకులు ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేలని అడవిలో మనకి సంతలో జంతువులు కొన్నట్టుగా వెళ్ళే విధానాలు ఇవన్నీ సగటు ప్రజాస్వామ్య వ్యవస్థని అపహాస్యం చేస్తా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జనసేన ఒక సరికొత్త ఆలోచన విధానం. మీరు చెప్పండి, ఈరోజు మనకి ఈ రోజున 2018లో ఉదాహరణకు మన తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్న ఈ బలం, ఈ సంఖ్యాబలం, ఈ ప్రేమ 2009లో లేదా మనకి? 2014లో లేదా మనకి? ఎందుకు పోటీ చేయలేదంటే నేను ఒకటే కోరుకున్నాను, ఒక పోలీస్ కానిస్టేబుల్ అవ్వాలన్నా ట్రైనింగ్ తీసుకోవాలి, ఒక గెజిటెడ్ ఆఫీసర్ అవ్వాలన్నా ఎగ్జామ్స్ రాయాలి, ఒక ప్రైమరీ టీచర్ అవ్వాలన్నా బిఈడి ఎగ్జామ్స్ రాయాలి, అనుభవం కావాలి. అలాంటిది ఇన్ని కోట్ల మంది ప్రజా జీవితాన్ని శాసించే ఒక రాజకీయ పార్టీని నడిపే వ్యక్తికి అనుభవం ఉండాలని నేను కోరుకునేవాడిని. అందుకే 2009లో కూడా నేను వెనుక పోటీ చేయడానికి ఉన్నాను, కానీ ఎప్పుడూ ముందుకు రాలేదు. 2014లో సత్తా లేక కాదు, అనుభవంతో ఉన్న వ్యక్తి ఒకడున్నాడు, పెద్దవాయన, వందల కిలోమీటర్లు నడిచారని చెప్పారు, ఏ మూలకెళ్ళినా మీ సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పారు. నేను పార్టీ పెట్టింది నా స్వప్రయోజనాల కోసం పెట్టలేదు, సమాజ ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టాను. ఈ రోజున్న బలం 2014లో లేదా మనకి కొత్తగా వచ్చిన బలం అనేది మనకి. కానీ ఓట్లు చీల్చి రాష్ట్ర పరిస్థితిని అస్తవ్యస్తం చేయడం ఇష్టం లేక బాధ్యతతో రాష్ట్ర శ్రేయస్సు కోసం దేశభక్తితో నేను పోటీ చేయకుండా అనుభవజ్ఞుడైన మనిషి, దశాబ్దాలుగా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, వారికి నేను సపోర్ట్ చేశాను. సపోర్ట్ చేసి ఒక్కరోజు కూడా ఒక పార్టీ జెండా మోస్తేనే పదవులు అడిగే సమాజం ఇది. అలాంటిది సినిమాలు వదిలిన సర్వస్వం, నాకు హెరిటేజ్ లాగా వేల కోట్లు ఉన్న ఫ్యాక్టరీలు లేవు, వందల కోట్లు చేసే భవనాలు లేవు. కానీ నాకు దేశం మీద ప్రేమ, నా కుటుంబాల మీద ప్రేమ, నా ఆడపడుచుల మీద జాగ్రత్త బాగుండాలని కోరుకున్నా. అందుకని ఏమాత్రం ఏమీ ఆశించకుండా, ఒక ఎమ్మెల్యేలు అవసరం లేదు, ఎంపీలు అవసరం లేదు, మీరు రాష్ట్రాన్ని బలమైన సుపరిపాలన అందించాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటే, ముఖ్యమంత్రి గారు మనకిచ్చింది ఏమీ కోరలేదు. కనీసం అమరావతిలో ఇన్ని సంవత్సరాలలో ఒక పార్టీని బిల్డింగ్ స్థాపించడానికి నాకు ఆస్కారం లభించలేదు. చాలా మంది నా భావజాలాన్ని ఇష్టపడి, జనసేన ఆలోచనను ఇష్టపడి అన్ని కులాల నుంచి అన్ని మతాల నుంచి అండగా నిలబడితే ఈ రోజున జనసేన పార్టీ అమరావతిలో, విజయవాడలో మనం పార్టీ బిల్డింగ్ స్థాపించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ సహకరించింది కాదు మనకి. తెలుగుదేశం పార్టీ మనకి ఏ ఒక్కనాడు కూడా ముఖ్యమంత్రి గారు మర్యాదిస్తారు, ఇంటికెళ్తే కొంచెం పంచదార చక్కెర టీ ఇస్తారు, మర్యాదిస్తారు. కానీ జనసేన పార్టీ మటుకు ఎదగకూడదు, జనసేన పార్టీ భావజాలం ప్రజల్లోకి వెళ్ళకూడదు, జనసేన యువతను ప్రభావితం చేయకూడదు. జనసేన ఎప్పుడు తెలుగుదేశం పార్టీ పల్లకీలు మోస్తూనే ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు ఆలోచించారు. నేను దానికోసం తెలుగుదేశాన్ని మోయడం కోసం జనసేన పార్టీ పెట్టాల. 2014లో నేను కోరుకుంది ఓట్లు చీలకూడదు, బాధ్యతగా మీకు అండగా ఉన్నాను.